ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి హోంగార్డులు అంటే ఎన్నో సంవత్సరాలుగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వీరందరూ వచ్చి నన్ను కలిశారు. వీళ్ళకి సంబంధించిన ఎప్పుడో పట్టా పుస్తకాలు ఇచ్చారు. కొండలో ఎక్కడో గుట్టలు ఉన్న దగ్గర స్థలం ఇచ్చారు, కానీ దాన్ని ఎప్పుడు క్లీన్ చేసిన పాపాన పోలేదు. దాన్ని క్లీన్ చేసుకోవడానికి నానా బాధలు పడతా ఉన్నామండి. మీరు ఇస్తే కనీసం ఓ కాలనీలాగా ఏర్పడి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. నేను వీళ్ళని వీళ్ళ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల రెండు వందల డెబ్భై రెండు మంది హోంగార్డులు పనిచేస్తూ ఉన్నారు చాలీ చాలని జీతంతో. ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే వీళ్లకు ఒకప్పుడు జీతం పన్నెండు వేల రూపాయలు ఉంటే దాన్ని ఇరవై ఒక్క వేల రూపాయల దాకా అప్పట్లో పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూటమి ప్రభుత్వం ఉండే ఆ టైంలో అయింది. తర్వాత పెద్దగా వీళ్ళ మార్పు రాలేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల రూపాయలు నెల జీతం ఉంది. ఆ జీతం కూడా పని చేస్తే కూలి అన్నట్టుగా పని చేసుకుంటే ఆ నెల జీతం వస్తుంది తప్ప తరగతి రోజుల్లో వీళ్ళకి పెద్ద సదుపాయాలు ఏమి కనిపించట్లేదు. ఇదే పక్క రాష్ట్రంలో తెలుసుకుంటే, ఉదాహరణకు తెలంగాణలో అన్నాం అనుకోండి, తెలంగాణలో హోంగార్డులకు సంబంధించిన జీతాలు ముప్పై వేల రూపాయలు నార్మల్ అయితే, ట్రాఫిక్లో అయితే ముప్పై ఐదు వేల రూపాయల దాకా ఉన్నాయంట. అది ఈ రాష్ట్రంలో కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి ఎటువంటి పిఎఫ్లు కానీ ఈపీఎఫ్లు కానీ లేదా ఆరోగ్య భద్రత కానీ, అంటే వీళ్ళకి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉండే. ఎందుకంటే రాత్రి పగలు పనిచేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్లో. వీళ్ళకు ఆరోగ్యం దెబ్బతింటే కనీసపు ఆరోగ్యానికి సంబంధించిన ఇన్సూరెన్స్లు కూడా లేకపోవడం చాలా ఇబ్బంది కలిగించే పరిస్థితి. వీళ్ళెట్లా వీళ్ళు వీళ్ళకేం పెద్దగా ప్రభుత్వం దగ్గర నుంచి సపోర్ట్ లేనప్పటికి కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులే అని వీళ్ళకి ముద్రేసి కనీసం వీళ్ళకి కానీ వీళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత పథకాలు ఏవి రావట్లేదు అని బాధపడతా ఉన్నారు. ఇప్పుడు నా నా పక్కన కూర్చున్న అక్క చెప్తా ఉంది, వాళ్ళ ఈమె హోంగార్డ్గా పనిచేస్తుందని వాళ్ళ అమ్మ నాన్నకు పెన్షన్లు తీసేశారు అని చెప్తుంది. ఎంత దారుణం ఆలోచన చేయండి. ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. ఇది పోవాలి. ఎందుకంటే రెండు వేల పదహైదులోనే సుప్రీంకోర్టు కోర్టు డెసిషన్స్ ఉన్నాయి, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. ఏ ఏ రాష్ట్రాల్లో ఆ రాష్ట్రంలో వాళ్ళ జీతాలు పెంచుకోవచ్చు, వాళ్ళని పర్మనెంట్ చేసుకోవచ్చు, ఇట్లాంటి ఎన్నో రకమైన కోర్టు ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో వీళ్ళ కష్టాలు, హోంగార్డుల కష్టాలు తీరట్లేదు అనే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా దీన్ని ఆ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. ఆదోనిలో వీళ్ళు ఏవైతే పట్టాలు ఇచ్చినారో ఈ పట్టాలకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి చేసి అక్కడున్న స్థలాన్ని ఎక్కడో కొండల్లో మధ్యలో గుట్టల్లో చూపించినట్టుగా వీడియోలు చూపిస్తూ ఉన్నారు. ఆ గుట్టలన్నీ కూడా క్లీన్ చేసి ఈ డెబ్భై రెండు పట్టాలు ఇచ్చినారు. ఈ డెబ్భై రెండు మందికి ఇళ్ల స్థలాలు చూపించి కనీసం వాళ్ళని ఇంటి వాళ్ళని చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ హోంగార్డులు, ఈ పదహారు వేల రెండు వందల డెబ్బై రెండు మంది సంక్షేమం కోసమైనా సరే వీళ్ళకి రావాల్సిన డిమాండ్ల గురించి కూడా తప్పనిసరిగా నేను ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకెళ్ళి పరిష్కరించే ప్రయత్నం చేస్తాను.